నమస్తే, welcome to Prince T V.
S C S T J A C S C S T minority J A C.
ప్రేక్షక మహాశయులకు, కళాకారులకు కళా పోషకులకు, కళాహృదయ ప్రేక్షకులకు ప్రత్యేకంగా మా అంధ కళాకారులు ఉన్నతమైనటువంటి శుభోదయం. గురు గురు మా అంధ కళాకారుల ప్రతిభ మీ వంతు సహాయ సహకారం అందిస్తూ ఉన్నామండి. కావున ప్రతి ఒక్కరు కూడా సందర్శన కార్యక్రమాన్ని ఆనందించండి. మా అంధ కళాకారుల ప్రతిభ తెలియజేస్తున్నారు.
తిరుగుతారు.
విజయవాడలో గుండ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ నందు గత వారం రోజుల క్రితం ఆడపిల్లల బాత్రూముల్లో సీసీ కెమెరాలు ఉంచినటువంటి దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ రోజున అనంతపూర్ ఎస్సీ ఎస్టీ జేఏసీ మరియు బహుజన యువసేన ఆధ్వర్యంలో ర్యాలీని నిర్వహిస్తూ ఖచ్చితంగా నిందితులను వెంటనే శిక్షించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. గతంలోనే కాదు, ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఏళ్లుగా మహిళలపై అయితేనేమి, చిన్నపిల్లలపై అయితేనేమి ఈనాడు ఎక్కువ అత్యాచారాలు కానీ ఎక్కువ అత్యాచారాల ప్రయత్నాలు కానీ జరుగుతున్నాయి. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఇదేదో చిన్న కేసు అని చెప్పి ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు చెప్తున్నారు. మంత్రులు కూడా దీనిపైన స్పందించలేదు. ఖచ్చితంగా ఈ విషయంపై ప్రభుత్వం స్పందించిన పక్షంలో మరిన్ని ఉద్యమాలకు దారితీస్తాం. మహిళలను పిల్లలను కాపాడుకోలేని ప్రభుత్వం ఎందుకని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ ఈ అనంతపురంలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా మరో ఎన్నో ఉద్యమాలకు శ్రీకారం చుడతామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై భీమ్.
రోజు మేము ఇక్కడ ఎస్సీ బీసీ మైనార్టీ మరియు బహుజన అందరూ నాయకులు కలిసి మన జరిగినటువంటి సంఘటన, విజయవాడలో సంఘటన జరిగిన విషయము నిజంగా అసలు ఎన్ని ప్రభుత్వ మారినా కూడా ప్రజలలో నిజంగా ఇలాంటి సంఘటన అరికట్టలేకపోతున్నారు. ఈరోజు మేము తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా ఎంత ఇదే ప్రేమగా పెంచుతామో అలాంటి పిల్లలు ఒక భవిష్యత్తు మారాలని చెప్పేసి తీసుకుపోయి మేము ఇట్లా స్కూళ్ళలో, కాలేజీల్లో, హాస్టల్లో పెడితే ఇలాంటివి చేష్టలు చేసి లేని అవమానాలు చేస్తున్నారు. అసలు మన భారతదేశంలో ఒక మహిళకి ఎంత గౌరవం ఉందనేది అది గుర్తించుకోండి. ఒక తల్లిగా, ఒక చెల్లిగా మనము ఎంత గౌరవిస్తామో అంత మనకి మన కుటుంబాలలో కూడా సుఖ సంతోషాలు ఉంటాయి, దేశంలో కూడా సుఖ సంతోషాలు. అలాంటిది ఎంతో మంది త్యాగమూర్తులు చేసిన ఈ దేశానికి కోసం పోరాడిన త్యాగమూర్తులు మనము గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా వెంటనే ప్రభుత్వం దీని మీద అక్కడ నిధులపై కఠిన చర్యలు తీసుకొని నిజంగా అన్ని కాలేజీలు కూడా ఒకసారి మీరు సర్వే ఎంక్వైరీ చేయాలి. ఇలాంటి ఎక్కడైనా జరుగుతున్నా ఉత్తరం గమనించాలి. ఎందుకంటే మహిళలు చాలా మంది ఏమి తెలియకుండా పిల్లలు ఎక్కడంటే అక్కడ తిరుగుతుంటారు. అలాంటిది ఈ ప్రభుత్వం వెంటనే వారి మీద సర్వే ఎంక్వైరీ చేసి ఇవన్నీ కఠిన శిక్షించి మొత్తం అంతా ఎక్కడ ఏం జరుగుతున్నో దానికంతా అరికట్టాలని చెప్పేసి నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నాను ఐఎంఎన్ ఆర్గనైజేషన్ తరఫున. Thank you.
ఈరోజు మచిలీపట్నం అంటే కృష్ణా జిల్లా మచిలీపట్నం ఉన్నటువంటి గుడ్లవల్లేరు కాలేజీలో మరి సీసీ కెమెరాలు పెట్టి మరి వీళ్ళు ఒక పాశవికంగా చూడడం జరిగింది. ముఖ్యంగా కాలేజీ యాజమాన్యాన్ని తెలియకుండా ఎవరు ఏమీ చేయరు. ఎందుకంటే ఈ సీసీ కెమెరా అనేటువంటిది తప్పనిసరిగా పక్కనే ఒక కాలేజీ ఉంది, హాస్టల్ కూడా ఉంది జెంట్స్ది. కాబట్టి ఈ కాలేజ్ ప్రిన్సిపాల్ కావచ్చు, కాలేజ్ యాజమాన్యం కావచ్చు, పూర్తిగా దీనిలో వాళ్ళ బాధ్యత వహించాలా. ముఖ్యంగా అందరూ కూడా ఎక్కడి నుంచో కొన్ని వందల కిలోమీటర్ల నుంచి వచ్చి పిల్లలు వచ్చేసి అక్కడ చదువుకుంటూ ఉంటారు. మరి మరి ఆ విధంగా అకృత్యాలకు పాల్పడి ఇలాంటి వీడియోలు తీసి బయట కూడా సుఖ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి గవర్నమెంట్ మొట్టమొదటిసారిగా కాలేజ్ ప్రిన్సిపల్ కానీ తర్వాత వార్డును ప్రశ్నిస్తే అయ్యా మాకేం తెలియదు, మేము విచారిస్తామంటున్నారు. కానీ ఎవరు కూడా దీన్ని సీరియస్ తీసుకోలేదు. ఈవెన్ మంత్రి మండలి వెళ్ళినా కూడా ఏదో ఆయన కూర్చొని ఎక్సైజ్ మినిస్టర్ ఏదో శిక్ష చేశాడు, కానీ సీరియస్ గా లేదు. తప్పనిసరిగా సీఎం గారు, హోమ్ మినిస్టర్ గారు స్పందించి దీనిపైన పూర్తిగా యాక్షన్ తీసుకొని మరి బాధితులను కఠినంగా శిక్షించకపోతే తప్పనిసరిగా ఈ అనంతపురం జిల్లా ఆంధ్రాలో ఉన్నటువంటి జేఏసీ కమిటీ తప్పనిసరిగా సచివాలయం ఎదుట మేము ధర్నా చేస్తామని చెప్పేసి గవర్నమెంట్కి అల్టిమేటివ్ ఇస్తున్నాము. తప్పనిసరిగా పిల్లలకు న్యాయం చేస్తామని కోరుతున్నాము. Thank you sir, thank you.
జై హింద్.
Andhra రాష్ట్రం సిగ్గుపడే విధంగా ఒక తల్లి, ఒక చెల్లి, ఒక భార్య అంటూ ఉంటూ ఈ సమాజంలో అత్యంత విలువ గౌరవం పొందుతున్నటువంటి మాత్రం మూర్తికి ఈరోజు అత్యంత అవమానీయ సంఘటన అనేది ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడినట్లుగా మనం భావించుకోవచ్చు. మరి అటువంటి మన ఆడబిడ్డలని కించపరుస్తూ, అవమానపరుస్తూ చివరికి వాళ్ళని ఆత్మహత్యలు చేసుకునేంత దారుణ పరిస్థితులకి నెలకొనే విధంగా కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాలోని ఆ మన ఈ మచిలీపట్నం ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీలో, అంటే గుండ్ల వల్లేరు కాలేజీలో అత్యంత రహస్యంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం అనేది చాలా బాధాకరం.
Seshadri college.
మరి గుడ్ల వల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా ముప్పై సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినారంటే అది ఎవరి కనుసన్నుల్లో, అది ఎంతో మందికి తెలిసిన విధంగానే బాత్రూముల్లో, అంటే బాలికలు వాష్రూముల్లో అవి ఏర్పాటు చేయడం అనేది చాలా దుర్మార్గం. మరి ఇదే విషయాన్ని గతంలో అదే కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థినులు ఇటువంటి అనుమానాలు వ్యక్తం చేస్తూ కొంతమంది చూసిన వాళ్ళు కాలేజీ యాజమాన్యం దృష్టికి తీసుకుపోయినప్పటికీ కాలేజీ యాజమాన్యం నిండుగా నిర్లక్ష్యం కనబరచడం వల్లనే ఈ రోజు దాదాపు ఎనిమిది మంది ఎనిమిది వందల మంది వీడియోలు చిత్రీకరించారంటే ఎంత దారుణమో మనం అర్థం చేసుకోవచ్చు. మరి అటువంటి దారుణాలని మాకు జరిగినటువంటి మా మాన ప్రాణాలకు రక్షణ కరువైంది, మమ్మల్ని కాపాడండి, మాకు న్యాయం చేయండి అని చెప్పేసి గొంతెత్తి వీధుల్లోకి వచ్చి అడుగుతున్నటువంటి విద్యార్థులను సైతం అదే కాలేజీ యాజమాన్యం మరియు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పచ్చ మూకలు కొంతమంది ఇలా ప్రైవేటు వ్యక్తులు ఆ కాలేజీ ఆవరణలోకి చొరబడి ఆ విద్యార్థులను భయపెడుతూ కర్రలతో కొడుతూ నానా హింసలు గురి చేస్తున్నట్లు కూడా మన పత్రికల్లోనూ టీవీల్లోనూ సోషల్ మీడియాలో బహిరంగంగా చూస్తూనే ఉన్నాం. మరి ఇంత జరుగుతుంటే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో ఆ జిల్లా కలెక్టర్ని, ఎక్సైజ్ శాఖ మంత్రిని విచారణ చేయండి అని చెప్పేసి పంపిస్తున్నాడు. మరి ఎవరు ఈ విద్యార్థులకు జరిగినటువంటి దారుణ అన్యాయాలపై విచారణ చేయాలి?
విద్యాశాఖ మంత్రి చేయాలి. మరి విద్యాశాఖ మంత్రిని తప్పించి ఎక్సైజ్ శాఖ మంత్రికి బాధ్యతలు అప్పగిస్తున్నారంటే ఈ ప్రభుత్వము మహిళల మాన ప్రాణాలను ఎంత మాత్రం కాపాడుతుందో ఇట్లే అర్థం చేసుకునేట్లుగా ఉంది. మరి అలాగే ఈ రాష్ట్రానికి మహిళా హోంమంత్రి అయినప్పటికీ ఇప్పటి వరకు హోంమంత్రి గారు కూడా ఎక్కడా కనీసం మచ్చకైనా ఒక మాట మాట్లాడి మీకు నేనున్నాను, లేకుంటే మీకు జరిగినటువంటి అన్యాయం పైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి మీ మాన ప్రాణాలకు రక్షణ కల్పిస్తామని చెప్పేసి కనీస భరోసా ఇవ్వకపోవడం కూడా మహిళా హోంమంత్రి గారికి తగుదని చెప్పేసి అనంతపూర్ జిల్లా దళిత గిరిజన సంఘాల జేఏసీ నుంచి తెలియజేయడం జరుగుతుంది. మరి ఇలా చెప్పుకుంటూ పోతే నేనున్నాను, నేను చేస్తాను, ఈ రాష్ట్రాన్ని ప్రక్షాళన చేస్తాను, ప్రశ్నిస్తాను, ఒక కొత్త ఒరవడి సృష్టిస్తానని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజుకి నోరు మెదపలేదంటే దీనికి కారణం ఎవరు? మరి అలాగే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఎంతమంది మహిళల మాన ప్రాణాలు గాల్లో కలిసిపోయాయో మనమంతా చూస్తున్నాం. మరి అదే రకంలోనే మన నంద్యాల పట్టణంలో ఒక బాలిక, వాల్మీకి బాలికను అత్యంత కిరాతకంగా హత్య చేసి చంపేస్తే నేటికి శవం దొరకలేదంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా లేవా అన్నట్టు కూడా ప్రశ్నార్థకంగా ఉంది. మరి గుండమ్మను ట్రాక్టర్తో ఎక్కించి చంపారు, చిరాల్లో గ్యాంగ్ రేప్ జరిగింది. మరి నెల్లూరు లేకుంటే చిత్తూరు ప్రాంతాల్లో ఐదు ఆరు సంవత్సరాల బాలికల పైన కూడా అత్యాచారాలు జరిగితే ఇప్పటి వరకు దాంట్ల మీద విచారణ జరిపి న్యాయం చేసిన సందర్భాలు మచ్చకైనా కనిపించడం లేదు. మరి ఎంతకాలం ఇలా మౌనంగా మనం భరించి బతకాలి? ఖచ్చితంగా మహిళలు మాన ప్రాణాలను కాపాడుకోవాలంటే ఉద్యమాలకు సిద్ధం కావాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం నిండుగా నిర్లక్ష్యంగా కనిపిస్తుంది కాబట్టి మనమే బాధ్యతగా తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన రోజే మన ప్రాణాలని, మన మహిళల్ని లేకపోతే బాలికల్ని కాపాడుకోగలుగుతామని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎవరైతే ఈ గుడ్లు వల్లేరు కళా ఇంజనీరింగ్ కళాశాలలో రహస్య కెమెరాలు ఏర్పాటు చేశారో ఆ నిందితులను వెంటనే గుర్తించాలి, గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలి. అలాగే ఇప్పటికే చిత్రీకరించబడినటువంటి నీలి చిత్రాలు అంటే ఈ వాష్రూముల్లో దొరికినటువంటి చిత్రాలను వెంటనే బ్లాక్ చేసి డిలీట్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఆ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థినులకు కొంత ధైర్యము, భరోసా, నమ్మకం కలిగి వాళ్ళు ప్రశాంతంగా జీవించడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, లేని పక్షంలో ఖచ్చితంగా ఇది ఒక మనోవేదనో లేకుంటే ఆత్మన్యూనత భావానికి లోనైపోయి మా వీడియోలు ఉన్నాయో లేకుంటే ఇంకొకరు ఎవరు ఉన్నాయో ఏం జరుగుతుందో ఈ కాలేజీలోని ఇప్పటికే ఆ బాలికలంతా సందిగ్ధంలో కొట్టమిట్టాడుతూ తన మిత్రులకు ఫోన్లు చేసుకుంటే ఏడుపులు పొడిబొబ్బులతో వాళ్ళు మాట్లాడుకున్న సంగతిని కూడా మనం చూస్తున్నాం. మరి పిల్లలు చదివించుకోవాలన్నా లేకుంటే పిల్లలను చైతన్యపరచుకోవడానికి పట్టణ నగర ప్రాంతాలకు పోవాలంటే భయం ఏర్పడే పరిస్థితుల్లో ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వెంటనే చర్యలు తీసుకోలేని పక్షంలో నిజంగానే ఈ గుడ్ల వల్లేరు కాలేజీకి సంబంధించినటువంటి సీసీ కెమెరాలు ఎవరైతే ఏర్పాటు చేశారో వారి మీద చర్యలు తీసుకునేంత వరకు దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మరి కలిసి వచ్చినటువంటి I M M, fight for rights, హ్యూమన్ రైట్స్, బహుజన యువసేన, మళ్ళీ బేడా బుడగ జంగం లాంటి అనేక సంఘాలతో ఎస్సీ ఎస్టీ సంఘాలని, బహుజన సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.